మనదేశంలో జుగాడ్లకు కొదవే లేదు. అందుకే దేశ జుగాడ్కి సంబంధించిన అనేక వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. పనికిరాని వస్తువులతో అద్భుతాల్ని సృష్టించటంలో మనవాళ్లు ముందుంటారు. తాజాగా ఓ వ్యక్తి పనికిరాని బైకును కార్లా మార్చేశాడు. ఇందులో విశేషమేముంది అని అనుకోకండి. ఆ కారు రోడ్డు మీద వెళ్తుంటే సడన్ గా చూసిన జనాలు భయంతో పరుగులు తీశారు. జనం భయపడటానికి రీజన్ ఉంది. ఎందుకంటే ఆ వ్యక్తి కారును మనిషి పుర్రెలా తయారు చేశాడు. రోడ్డు మీద దొర్లుకుంటూ పుర్రె ఎదురొస్తే ఎవరు మాత్రం భయపడరు చెప్పండి. ఓ వ్యక్తి షెడ్డుకొచ్చేసిన తన బైక్ను మానవ పుర్రె ఆకారంలో తయారు చేశాడు. సాధారణంగా ఏ వాహనానికైనా పొగగొట్టం వెనక వైపు ఉంటుంది. కానీ అతడు ఇంకాస్త భిన్నంగా ఆలోచించి సిగరెట్ తాగుతున్న స్టైల్లో ముందు వైపు దానిని అమర్చాడు. బైక్ వెళ్తుంటే ఆ పుర్రె సిగరెట్ కాలుస్తున్నట్లుగా పొగ బయటకు వస్తోంది. ఎక్కడో తెలియదు కానీ ఈ వీడియో ప్రస్తుతం ఇన్స్టాగ్రామ్లో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఆ యువకుడి ప్రతిభకు ప్రశంసలు కురిపిస్తూ తమదైన శైలిలో కామెంట్స్ చేస్తున్నారు.